హే గాయ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మా మమ్మీ గ్రీన్ చికెన్ వండుతుంది. అది కూడా కుండలో చేస్తుంది ఫ్రెండ్స్. చాలా సింపుల్ అండ్ టేస్టీగా వండుతుంది. చూసి మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. నాకు ఇలా కుండలో గ్రీన్ చికెన్ చేస్తే చాలా అంటే చాలా ఇష్టం. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు మిక్సీ జార్లో పుదీనా, పచ్చిమిర్చి, మీ దగ్గర కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకోండి, మా దగ్గర లేదు అందుకే వేసుకోలే. అందులో కొద్దిగా సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు ఆయిల్ పోసుకొని మసాలా దినుసులు ఏవి రెండు వేసుకోవాలి. ఉల్లిగడ్డ వేసుకోండి. బౌన్లో చేసిన దానికంటే కుండలో చేస్తే చాలా బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు కొద్దిగా అల్లం పేస్ట్, కొద్దిగా పసుపు, మేము కేజీ చికెన్ తీసుకున్నాము. దాన్ని మంచిగా వాష్ చేసుకొని నీట్గా ఇప్పుడు ఆ చికెన్ని అందులో వేయండి. ఇప్పుడు మూత పెట్టుకోండి. ఒక 5 మినిట్స్ అలా వదిలేయండి. ఇప్పుడు చూసారా ఎంత బాగా వాటర్ వచ్చేసిందో. ఆ వాటర్ తోటి మనకు చికెన్ అనేది ఉడికిపోతుంది. మేము ఏం వాటర్ పోయలేము, ఎక్స్ట్రా వాటర్ కూడా యాడ్ చేయలేము. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ని అందులో వేయండి. బాగా కలుపుకోవాలి. పీసెస్కి పేస్ట్ మొత్తం అంటేలాగా కలుపుకోండి. మనకి చికెన్ కూడా కలర్ వచ్చేస్తుంది ఫ్రెండ్స్, మంచిగా గోల్డ్ కలర్లో వస్తుంది. అలా మూత పెట్టుకొని ఇంకో 5 మినిట్స్ ఉంచుకోండి. చూసారా ఎంత బాగా ఉడుకుతుందో చికెన్. ఆ వాటర్లోనే ఉడికిపోతుంది. పీసెస్కి కూడా అలా రెడ్ కలర్గా వస్తుంది చూసారా.
ఇప్పుడు పెరుగు వేసుకోవాలి. మేము కేజీ చికెన్కి 1 ప్యాకెట్ చిన్న ప్యాకెట్ పెరుగు పోసుకున్నాము. నిమ్మకాయ కూడా పిండుకోవాలి. మనకి టేస్ట్ బాగుంటుంది ఫ్రెండ్స్, మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. ఇప్పుడు ధనియాల పొడి, కొద్దిగా మిరియాల పొడి వేసుకోవాలి. తగినంత సాల్ట్ వేసుకోవాలి. మనము పచ్చిమిర్చి, కారంగా ఉండే పచ్చిమిర్చి తీసుకోవాలి. అలా అయితేనే మనకి చికెన్ వచ్చేసి టేస్ట్ బాగుంటుంది. కారం లేని పచ్చిమిర్చి తీసుకొని వండుకుంటే అంత టేస్ట్ ఉండదు. కారం ఉన్న పచ్చిమిర్చి తీసుకొని వండుకుంటే చాలా బాగుంటుంది. అలా మళ్ళీ మూత పెట్టుకొని ఒక 5-10 మినిట్స్ ఉంచుకోండి. చూసారా మన కలర్ ఎలా వచ్చేసిందో, పీసెస్ కూడా చాలా బాగా ఉడికిపోయినాయి. మనం చికెన్ ఎంత ఉడికించుకుంటే అంత టేస్ట్ వస్తుంది, పచ్చివాసన అంతా పోతుంది. చూసారా ఇప్పుడు గ్రేవీ గ్రేవీగా ఎంత బాగుందో, రోటీస్కి రైస్కి చాలా బాగుంటుంది. అలా మనకి గ్రేవీ వచ్చేదాకా ఉడికించుకుంటే బాగుంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మా మమ్మీ ప్లేట్లో వేసింది నాకు తినిపించడానికి. చూసారా పీసెస్ ఎంత సాఫ్ట్గా ఉడికినాయో. బగారా రైస్ ఇంకా చికెన్ కర్రీ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్.